హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా అంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే best అంటే best ఐడియా అనమాట. ఖచ్చితంగా చూడండి చివరి దాకా. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే బాత్రూమ్ అనేది ఇలాగా ఉందన్నమాట. సో మీకు ఇంతవరకు ఎందుకు పెట్టుకున్నారు అంటే ఇంత మురికిగా ఎందుకు పెట్టుకున్నారు అని చాలామంది అంటూ ఉంటారు. బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడు అది మురికిగా ఉంటేనే కదా మీ అందరికీ అర్థమయ్యేది ఎంత బాగా క్లీన్ అయింది అనేది. ఆల్రెడీ క్లీన్గా ఉన్న బాత్రూమ్ తీసుకొచ్చి నేను క్లీన్ చేశాను చూడండి అని అంటే, ఆల్రెడీ క్లీన్గానే ఉంది కదా మీరేం క్లీన్ చేశారు అని మళ్ళీ మీరే కామెంట్స్ పెడతారు. సో అందుకోసం నేను బాత్రూమ్ని అయితే ఇన్ని రోజులు ఇలాగా వదిలేసాను అనమాట, క్లీన్ చేసి చూపెట్టడం కోసమే. సో ఫస్ట్ అయితే బాత్రూమ్ చూసారు కదా, ట్యాప్స్ కానీ కింద జాలి కానీ ఆ కార్నర్స్ కానీ మొత్తం కూడా ఎలాగా మురికి పట్టినాయో మొత్తం కూడా ఇలాగ అయిందనమాట. సో దీన్ని అయితే ఈజీగా సింపుల్గా జస్ట్ మనం న్యాచురల్ పద్ధతిలో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండానే ఈ టైల్స్ కానీ ఇక్కడ బాత్రూమ్ డోర్ కానీ అన్నీ కూడా ముందు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే లాస్ట్లో ఫైనల్గా నేను క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫైనల్ లుక్ చూస్తారు కదా, అప్పుడు మీకే అర్థమవుతుంది అనమాట ఇది ఎంత బాగా క్లీన్ అయింది అనేది. ఇంకా ఇది ఎలాగ చేసుకోవాలనే ప్రాసెస్ చూసేద్దాము. ఇలాగ స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లోకి అయితే కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇది దగ్గరగా ఉండి చేసుకుంటున్నాను కాబట్టి గిన్నె చిన్న గిన్నె పెట్టుకొని దాని నిండా నీళ్ళు పోసాను. మీరు ఒకవేళ లేట్గా చేసుకుంటారంటే బయట ఏదైనా వేరే వర్క్ చేసుకుంటూ చేసుకుంటాం అనుకుంటే కనుక కొంచెం పెద్ద గిన్నె పెట్టేసుకోండి, పొంగకుండా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే నిమ్మకాయలు కట్ చేసి వేశాను. నిమ్మ తొక్కలు కాదు, నిమ్మకాయలు. అంటే మనకి దీంట్లో నుంచి జ్యూస్ కావాలన్నమాట. సో నేనైతే ఒక మూడు నిమ్మకాయల్ని చిన్న పీసులుగా కట్ చేసేసి ఇలాగా వేశాను. మీరు నిమ్మకాయ వేసిన తర్వాత కావాలంటే తొక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కంపల్సరీ అయితే నిమ్మకాయలు ఉండాలి దీంట్లో. తర్వాత దీంట్లోకి నేనైతే ఆరెంజ్ పీల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఇవి మామూలుగా పడేస్తూ ఉంటాము. వీటితో చాలా రకాలుగా మనము న్యాచురల్ వేలో చాలా remedies చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ ప్రాసెస్లో ఇవి కూడా యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. నా దగ్గర వాడేసిన నిమ్మ తొక్కలు ఏం లేవు కాబట్టి ఇవి ఉంటే ఇవి వాడుతూ ఉన్నాను. ఇవి కూడా సేమ్ మనకి నిమ్మ తొక్కలాగానే వాటిలో ఎంత ఉంటుందో దీంట్లో కూడా అలాగే ఉంటుంది. సో నిమ్మకాయలు అలాగే ఇలాగా ఆరెంజ్ పీల్స్ వేసాను. ఇవి ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవి కంపల్సరీ అంటే కంపల్సరీ ఏం కాదు. సో ఇంకా వీటిని వేసేసిన తర్వాత మనమైతే వాటర్ని మరిగించుకోవాలన్నమాట. ఇలాగ వాటర్ చూడండి మరుగుతూ ఉన్నాయి కదా, ఇది బాగా హైలో పెడితే కనుక పొంగు వస్తుంది. హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని మీరు మరిగించుకోండి. తర్వాత దీంట్లోకి అయితే సాల్ట్ వేసాను, నేను ఇక్కడ రాళ్ళుప్పు వేసాను. సో ఈ ఉప్పు కూడా వేసాక కొద్ది ఇంకా బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి ఫుల్గా బాయిల్డ్ అవ్వాలి, మొత్తం రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, సో అట్లా ఫుల్ బాయిల్డ్ అవ్వాలన్నమాట. నిమ్మకాయలన్నీ కూడా దాంట్లో నుంచి జ్యూస్ బయటికి రావడము, ఆ నిమ్మకాయలన్నీ కూడా మెత్తగా అయిపోవడం లాగా జరిగిపోవాలన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగనమాట బాగా మరిగించుకోవాలి. ఒక పది పదహైదు నిమిషాలు మరిగిన తర్వాత మంటని ఆఫ్ చేసి ఇలాగా సర్ఫ్ వేసేసుకోండి. డిటర్జెంట్ మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే అది, సర్ఫ్ లేకపోతే లిక్విడ్ అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సర్ఫ్ వేసేటప్పుడు పొంగు వచ్చేస్తుంది అనమాట. చిన్న గిన్నె పెట్టాను కదా, అందుకోసం స్టవ్ ఆపేసి సర్ఫ్ వేసాను. లేదంటే మీరు పక్కకు పెట్టుకొని అయినా వేసుకోండి, కానీ మళ్ళీ స్టవ్ అంతా పడిపోయి గలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇలాగ కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం చల్లగా చేసుకోవాలన్నమాట. ఇంత వేడిగా ఉన్నప్పుడు మనం యూజ్ చేయలేం కదా. నిమ్మకాయలు చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. దాంట్లో నేను ఇక్కడ లైజాల్ వేస్తున్నాను. లైజాల్ ఏంటంటే టైల్స్ మంచిగా షైనింగ్గా వస్తాయి అన్నమాట. మామూలుగా మనం ఇల్లు తుడుచుకుంటే ఫ్లోర్ అంతా కూడా నీట్గా ఉంటుంది కదా, మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట. టైల్స్ అనేవి నీట్గా క్లీన్ అవ్వడంతో పాటు మంచి స్మెల్ కూడా ఉంటాయి. సో నేనైతే ఇక్కడ ఓన్లీ లిక్విడ్ తీసుకుంటా ఉన్నాను. మీరు మొత్తం కూడా యూజ్ చేసుకోవాలనుకుంటే మంచిగా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకున్నారంటే మొత్తం ది అంతా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఉన్న ఈ నిమ్మకాయ తొక్కలనైతే కూడా ఇలాగ స్మాష్ చేసేసి ట్యాప్స్ క్లీన్ చేసేదానికి, రుద్దుకోవడానికి, లేదంటే గిన్నెలు కడిగేదానికి మీరు యూజ్ చేసేసుకోవచ్చు. లేదు బాత్రూమ్కే మొత్తం కావాలన్నా కూడా ఫైన్గా మిక్సీ వేసేసుకున్నారని అంటే దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని అయితే నేను ట్యాప్స్ క్లీన్ చేయడానికి, అంటే కిచెన్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గర ఉన్న ట్యాప్స్ క్లీన్ చేయడానికి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ తీసుకున్న లిక్విడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, జస్ట్ ఇలాగా వేసేసుకోవాలన్నమాట. మనం ఎక్కడెక్కడైతే క్లీన్ చేయాలనుకుంటామో, ఎక్కడ హార్డ్గా పట్టేసుకుందో అక్కడ కొంచెం ఎక్కువ వేసేసుకొని మిగిలినదంతా కూడా మొత్తం బాత్రూమ్ అంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే లిక్విడ్ స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే అన్నిటిని డోర్లు, బాత్రూము, బకెట్ మొత్తం కూడా క్లీన్ చేసేసి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగ వేసేసుకున్న తర్వాత మీరు ఇలాగా ఏవైనా బ్రషెస్ ఉంటాయి కదా, సో అవి తీసుకొని నీట్గా రుద్దేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించే బ్రష్ అయితే మల్టీపర్పస్ అనమాట. మీరు బయట గేట్ బయట కసువు తోసుకోవచ్చు, వాటర్ తోసుకోవచ్చు, రకరకాలుగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇది కార్నర్లో కూడా మీరు ముందు అబ్జర్వ్ చేశారు కదా, ఎంత డస్ట్ పట్టేసిందో, అంటే ఎంత రెడ్ కలర్లో వచ్చేసింది కదా మురికంతా కూడా. ఇలాగా టైల్స్ కార్నర్స్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మామూలుగా టైల్స్ మీద కూడా మనం వాటర్ వేసాం కదా, సో ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయండి. నేను రుద్దుతున్నప్పుడు అవి తెల్లగా వచ్చేస్తూ ఉన్నాయి. డోర్ వెనుక కూడా మొత్తం మురికి చూడండి ఎలాగ వచ్చేస్తుందో. ఇలాగ ఇదేంటంటే లిక్విడ్లో సర్ఫ్ కూడా వేసాం కాబట్టి తొందరగా క్లీన్ అయిపోతుంది. నిమ్మకాయలు అనేవి మురికినంతా కూడా, అంటే గార పట్టిన లాంటి మురికి, బాగా చాలా రోజుల నుంచి పేరుకున్న మురికి, ఇదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. టైల్స్ క్లీన్ చేసుకునే దానికంటే బాత్రూంలో గోడలు క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రష్ ఉంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న బ్రష్లు తీసుకొని మనం రుద్దితే చాలా టైం పడుతుంది, మొత్తం కూడా రుద్దలేము, అక్కడక్కడ గ్యాప్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి బ్రష్ అయితే కనుక కంప్లీట్గా రుద్దేసేయచ్చు అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, టైల్స్ని అయితే ట్యాప్స్ని అయితే నేను ఇక్కడ స్క్రబ్బర్ తీసుకొని రుద్దేస్తూ ఉన్నాను. ఇలాగా గిన్నెలతో మీ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది ఒకటి వాష్రూమ్లోనే పెట్టేసుకొని అప్పుడప్పుడు ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత షైనీ షైనీగా వస్తూ ఉన్నాయో, మంచిగా తలతల మెరుస్తూ ఉంటాయి అన్నమాట అన్నీ కూడా కంప్లీట్గా. ఇంకా మళ్ళీ మనం స్పెషల్గా వేరే లిక్విడ్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు, వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ దీనితోనే కంప్లీట్గా పోతుంది మనకి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మురికంతా కూడా ఎలాగా ఉంది, గార పట్టింది అనేది టోటల్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అన్నీ కూడా నీట్గా ఇలాగా బాగా రుద్దేసుకున్న తర్వాత మనము కంప్లీట్గా వాటర్ కొట్టేసుకోవచ్చు. ఇక్కడ బా బకెట్ క్లీన్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ కూడా నీట్గా ఇలాగా కడిగేసిన తర్వాత అసలు లుక్ చూడండి, ముందు మీకు చూపించింది అందుకే అనమాట. ఎందుకంటే లాస్ట్లో ఫైనల్గా ఎంత క్లీన్ అయిందో మీకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ చూస్తేనే తెలుస్తుంది కాబట్టి అందుకే అంతసేపు చూపెట్టాను. ఒకే ఒక్క లిక్విడ్ మనం ప్రిపేర్ చేసుకొని బాత్రూంలో బకెట్స్, ట్యాప్స్, అలాగే కమోడ్ మొత్తం కూడా అన్ని టైల్స్ టోటల్గా క్లీన్ చేసుకోవచ్చు. అసలు బాత్రూమ్ చూడండి ఎంత మంచి లుక్ ఉందో. ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల మనకి మనకి చేతులకి హార్డ్గా కెమికల్స్ తగలకుండా, కాళ్ళకి యాసిడ్ లాంటివి యూజ్ చేయకుండా ఇలాగా నీట్గా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. అసలు ఇక్కడ చూడండి ఎంత తలతలా మెరుస్తుందో, ముందు ఎంత మురికి పట్టేసి ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది. ఇంకా దీనికి అయితే ఒక చిన్న టిప్ అనమాట. మన దగ్గర ఏదైనా చిన్న చిన్న సోప్ ముక్కలు ఉంటాయి కదా, అంటే మనం వాడగా మిగిలిపోయిన ముక్కలు ఉంటా ఉంటాయి కదా, సో అలాంటి ముక్కల్ని ఇలాగ ఏదైనా ఒక పాత సాక్స్ తీసుకొని దాంట్లో వేసేసుకొని దాంట్లో ఒక మూడు నాలుగు నాఫ్తలిన్ బాల్స్ వేసేసుకోవాలి. ఇక్కడ వెనకాల నేను ఒక చిన్న హోల్ చేశాను, అంటే హ్యా చిన్నది ఒక హోల్ పెట్టేశాను. తర్వాత దాన్ని అయితే ఇలాగా థ్రెడ్తో కట్టేశాను అనమాట. మన ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఫ్లష్ ట్యాంక్లోకి అయితే ఇలాగా ఒకటి పెట్టేసుకున్నామనంటే మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా వాటర్ సోప్ వాటర్ వస్తాయన్నమాట. మంచి నాప్థలిన్ బాల్స్ పెట్టాం కాబట్టి స్మెల్ ఉంటుంది, అలాగే సోప్ ఉంది కాబట్టి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా సోప్ వాటర్తో వస్తాయి కాబట్టి అక్కడ నీళ్లు నిలబడి ఉన్నప్పుడు రౌండ్గా ఒక ఎల్లో కలర్ మరకలాగా పడిపోతుంది అనమాట. అలాంటిది పడకుండా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.